Hi friends, welcome to Grama Sachivalayam YouTube channel. ఈరోజు మన ఈ వీడియోలో caste మరియు income కి సంబంధించినటువంటి కొత్తగా వచ్చినటువంటి మార్పులు మరియు దాని యొక్క పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం income సర్టిఫికేట్ గురించి తెలుసుకుందాం. అయితే where you need income certificate అంటే మనకి income సర్టిఫికేటు ఎక్కడ అవసరం? state govt ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మనకి ప్రజెంట్ అనేది state గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ స్కీమ్స్ కూడా income సర్టిఫికేట్ అవసరం లేదనేది స్టేట్మెంట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో state govt స్కీమ్స్కి అయితే మనకు అవసరం లేదండి. అయితే మరి income ఎక్కడ ఎక్కడ అవసరం అవుతుంది? సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏదైనా స్కీమ్స్కి కానీ ఇలాంటి వాటికి అప్లై చేయడానికి అవసరం అవుతుంది. సో అలాగే ఇంకెవరికి అవసరం అవుతుందని చూసుకున్నట్లయితే మనం కాలేజీలో అడ్మిషన్ పర్పస్ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా అవసరం అవుతుంది. ఇలా కానీ state government స్కీమ్స్కి అయితే అవసరం లేదు. అయితే న్యూ income సర్టిఫికేట్ ఎలా అప్లై చేయాలి? న్యూ income సర్టిఫికేట్ అప్లై చేయడానికి ఎటువంటి మార్పు జరగలేదు. పూర్వం అంటే మనం ఏదైతే ఇదివరకు ఫాలో అవుతున్నామో ఆ ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ నేను ఎక్స్టెండ్ చేయదలుచుకోలేదు. సో ఎలా అయితే అప్లై చేస్తున్నారో అలా యాజ్ it is ఉందండి. In case income certificate validity one year to one and half year అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ లోపల మీరు ఎవరైనా ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది ఎక్కడైనా సబ్మిట్ చేసి ఉంటే మళ్ళీ మీకు ఒరిజినల్ కావాలనుకుంటే రీఇష్యూ కోసం అప్లై చేసుకోవాలి. రీఇష్యూ అనేది మీకు వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే న్యూ income సర్టిఫికేట్ తీసుకోవడానికి మనకి ఎన్ని రోజులు పడుతుంది అని చూసుకున్నట్లయితే సెవెన్ డేస్ అండి. సెవెన్ డేస్ వితిన్ సెవెన్ డేస్లో మనకి న్యూ income సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, income సర్టిఫికేట్ నుంచి ఇంతేనండి, income కి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇకన మనకి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది ఎక్కువగా caste సర్టిఫికేట్. సో దీని యొక్క ఎస్ఎల్ఏ పీరియడ్ చూసుకున్నట్లయితే మనకి యాక్చువల్గా న్యూ caste సర్టిఫికేట్ అప్లై చేసినట్లయితే థర్టీ డేస్ ఎస్ఎల్ఏ పీరియడ్ ఉందండి. సో ఇందులో కొన్ని విప్లవాత్మకమైన మార్పులు అనేది మన యొక్క state govt వారు తీసుకోవడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, ఇదివరకే caste సర్టిఫికేట్ అనేది ఆల్రెడీ పర్మనెంట్ చేయడం జరిగింది. అంటే ఒకసారి caste సర్టిఫికేట్ మనం తీసుకున్నట్లయితే జీవితాంతం ఆ యొక్క caste సర్టిఫికేట్ అనేది యూటిలైజ్ అవుతుంది లేదా యూజ్ అవుతుందని మనకి చెప్పి ఉన్నారు. అయితే ఇప్పటి వరకు caste సర్టిఫికేట్ అనేది కేటగిరీ బి అంటే ఎస్ఎల్ఏ పీరియడ్ అనేది థర్టీ డేస్ ఉండడం జరిగింది అన్నాం కదండి. ఇలాగ ఏదైతే అప్లై చేసిన తర్వాత థర్టీ డేస్ ఉంటుందో లేదా టైం పీరియడ్ ఉంటుందో వాటిని కేటగిరీ బి సర్వీసులు అంటారు. మనం అప్లై చేసిన వెంటనే మనకు వచ్చేవి ఈ like R O R one B reissuing ఇలాంటివి ఉన్నాయి చూడండి, ఇవి కేటగిరీ ఏ సర్వీస్ అంటారు. సో ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా మనము కొన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ని కేటగిరీ ఏ కిందకి కన్వర్ట్ చేయడం జరిగింది. అది ఎలానో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఎవరైనా సిటిజన్ చూడండి, ఫస్ట్ది ఫ్లో చార్ట్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిటిజన్ ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలనుకుంటున్నారో సచివాలయంకి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళినట్లయితే ఫస్ట్ వాళ్ళ యొక్క డేటా అంటే వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్తో ఇది వరకు క్యాస్ట్ ఇష్యూ అయిందా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకుంటారండి. I mean మీరు అప్లై చేసినప్పుడు అక్కడ పాపప్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళకి జిఎస్డబ్ల్యూఎస్లో ఇది వరకే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే సో కేటగిరీ ఏ కింద ప్రింట్ చేసి ఇస్తారు. అంటే స్పాట్ కేటగిరీ ఏ కింద రీఇష్యూయింగ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ నీకుంది మళ్ళీ కావాలి, సో రీఇష్యూయింగ్తో మీకు కేటగిరీ ఏ సర్వీస్ కింద ఇచ్చేస్తారండి, నో ప్రాబ్లం. అయితే ఇందులో మిస్టేక్స్ ఉంటే ఏం చేయాలి, ఇది వరకు మేము తప్పుగా ఎంటర్ చేసుకున్నాం, కొత్తగా ఏం చేయాలి దాని గురించి మాట్లాడతాం. ఓకే, అది మీకు ఆల్రెడీ మీ పేరు మీద క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే ఈ ప్రొసీజర్. ఇన్ కేస్ మీ యొక్క డీటెయిల్స్ మీ యొక్క ఆధార్ నెంబర్తో ఇప్పటి వరకు మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోలేదు, ఓకే, ఇప్పుడు మీ కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ ఫాదర్ కానీ మీ కజిన్స్ కానీ ఎవరైనా తీసుకున్నట్లయితే వాళ్ళ డీటెయిల్స్ ప్రకారం మీకు ఇవ్వడం. అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది అనే క్వశ్చన్ అనేది ఇక్కడ రైజ్ అవుతుందండి. సో మీ అందరికీ రైస్ కార్డ్స్ ఉన్నాయి. సో రైస్ కార్డ్ ప్రాప్తికి, రైస్ కార్డు యొక్క డేటాబేస్ ప్రాప్తికి, రైస్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాప్తికి, అందులో ఎవరైనా ఎనీ వన్ ఎవరైనా అందులో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇదివరకు తీసుకున్నట్లయితే ఆ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్తో మీ యొక్క డీటెయిల్స్ ఆల్రెడీ మీ ఆధార్ డీటెయిల్స్ అక్కడ ఎంటర్ చేస్తారు కనుక వాళ్ళ యొక్క క్యాష్ని మీకు ఫార్వర్డ్ చేసి అది కూడా కేటగిరీ ఏ కింద మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ మీ రైస్ కార్డులో ఉన్నటువంటి ఎవరైనా ఒక వ్యక్తికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీకు కేటగిరీ ఏ అంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కొత్త నెంబర్తో జనరేట్ అనేది అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ నాకు లేదు, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరూ లేదంటే so you can go through the old method category B అంటే thirty days period, thirty days S L A period అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మళ్ళీ కొత్తగా మీరు అప్లై చేసుకోవడం, డిఏలో ఆర్మీ సేవలు అప్లై చేస్తే V R O, V R O to R I, R I to M R O, ఈ విధంగా మీకు అనేది వర్క్ ఫ్లో అనేది థర్టీ డేస్ అనేది ఎంక్వైరీ జరిగి మీకు ప్రింట్కి అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే కేటగిరీ ఏలో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ గురించి మనం ఇప్పుడు చూద్దాం.
దాన్ని నేను ఇక్కడ మిస్టేక్స్ అని ఉన్నాను. అంటే మీరు caste సర్టిఫికేట్ ఆల్రెడీ ఎప్పుడో తీసుకున్నారు, అందులో నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఫాదర్ నేమ్ కానీ ఇలా మిస్టేక్స్ రావడం సహజం. అలాంటి మిస్టేక్స్ ఏవైనా వస్తే మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే, నా యొక్క ఆధార్ కార్డు నేను డేట్ ఆఫ్ బర్త్ని చేంజ్ చేశాను, లేదా నా యొక్క నేమ్ అనేది స్పెల్లింగ్ కరెక్ట్ చేశాను. ఇలా కరెక్ట్ చేసేటప్పుడు మన యొక్క caste సర్టిఫికేట్ అనేది ఓల్డ్ ఆధార్తో, అదే I mean ఆధార్తో లింక్ అయి ఉంటుంది. ఓల్డ్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్తో మన caste సర్టిఫికేట్ ప్రింట్ రావడం జరుగుతుంది రీఇష్యూయింగ్లో. కానీ నాకు ఇప్పుడు కొత్త డీటెయిల్స్తో కావాలి అంటే ఏం చేయాలి? సో దీనికోసం అనేది రివోక్ అనే ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ రివోక్ అనేది ఎక్కడ మనం చేయాలి అంటే, రివోక్ అనే ఆప్షను తహసీల్దార్ లేదా ఎంఆర్ఓ అంటారు కదండి, ఎంఆర్ఓ లాగ్ ఎంఆర్ఓ గారి లాగిన్లో అప్లై చేయడానికి ఇచ్చారండి. సో మీరు మీ యొక్క విఆర్ఓ త్రూ విఆర్ఓ అయినా వెళ్ళొచ్చు, లేదా డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఇలా నా యొక్క డీటెయిల్స్ అనేది రాంగ్గా ఉన్నాయి, నా ఒరిజినల్ ప్రూఫ్స్ ఇవి, సో నా యొక్క ఆధార్కి అలాగే caste సర్టిఫికేట్కి లింక్ తీసేయండి అంటే వాళ్ళు రివోక్ కోసం అప్లై చేస్తారు. సో అప్లై చేసి మనకి జేసీ గారు అంటే జాయింట్ కలెక్టర్ రెవెన్యూ వారి లాగిన్కు ఇది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ యాక్సెప్ట్ చేస్తే మీకు ఆధార్కి మరియు క్యాస్ట్కి ఉన్నటువంటి బాండింగ్ అంటే లింకింగ్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఇప్పుడు మీ ఆధార్ మీద మీకు ఎటువంటి caste సర్టిఫికేట్ ఇష్యూ చేయలేదు అనే విధంగా చూపించబడుతుంది. సో మీరు కేటగిరీ బి సర్వీస్ కిందగా కేటగిరీ బి సర్వీస్ కింద అంటే మళ్ళీ యాజ్ యూజువల్ కొత్తది అది ఎలా అప్లై చేసుకుంటారో అలా అప్లై చేసుకుంటారు. దీని యొక్క ఎస్ఎల్ఏ పీరియడ్ తప్పుగా ఇవ్వడం జరిగిందండి. దీని యొక్క ఎస్ఎల్ఏ పీరియడ్ వచ్చి థర్టీ డేస్. కొత్త క్యాస్ట్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, ఎస్ఎల్ఏ పీరియడ్ వచ్చి థర్టీ డేస్. సో ఇవండి క్యాష్ టు ఇన్కమ్కి సంబంధించినటువంటి విప్లవాత్మకమైన మార్పులు. చూడండి ఎంత ఈజీ చేశారో మనకి. సో ఈ యొక్క వీడియో కానీ ఈ యొక్క caste income సంబంధించి ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ని లేదా మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ కంటెంట్ బాగుంటేనే కంటెంట్ బాగుంటేనే మీ యొక్క ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you thank you one and all.